ప్రతి ఒక్క స్త్రీకి మరియు మాతృమూర్తులందరికీ ప్రపంచ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. తల్లి, అమ్మ, అవ్వ, మా ఈ విధంగా తల్లిని పిలుస్తూ ఉంటారు. నాస్తి మాతృ నమో గురుః, నాస్తి మాతృ సమాసక, నాస్తి మాతృ సమా పూజ్య. అంటే ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మనం తండ్రి రుణము మరియు గురువు రుణం తీర్చుకుంటాము, కానీ మనకు జన్మనిచ్చినటువంటి తల్లి రుణము ఎన్ని జన్మలు ఎత్తినా కూడా తీర్చుకోలేము. చిన్ననాటి నుండి తన తల్లి తన పిల్లవాడిని తమ గర్భగుడిలో ఎంతో అపురూపంగా చూసుకుంటూ తను జన్మనిస్తుంది. అదేవిధంగా ఆ తల్లి ఆ యొక్క కొడుకు యొక్క అభివృద్ధిని చూసి ముచ్చటిస్తూ ఉంటుంది. కనుక చిన్న చిన్న అల్పకాలికమైనటువంటి వస్తు వైభవాలకు మనుషులు లొంగుతూ తల్లిని విలువ లేకుండా చేస్తున్నారు. కాబట్టి ప్రస్తుత కాలం మనం తల్లిని ఏ విధంగా గౌరవించాలి, ఏ విధంగా చూసుకోవాలి అంటూ మనం నైతిక విలువలను పెంచుకోవాలి. మరొకసారి ప్రతి ఒక్క స్త్రీకి మరియు మాతృమూర్తులందరికీ కూడా ప్రపంచ మాతృదినోత్సవ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ధన్యవాదాలు.